సో అండి టమోటా చెట్టు చూడండి, కాయలు అయితే మొత్తం పండిపోయాయి. నాటు టమోటాలండి భలే ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివి రెండు చెట్లు ఉంటే చాలు, వందల కొద్ది కాస్తూనే ఉంటాయండి. కొన్ని చిక్కుడుకాయలు దొరికాయి. ఇది విత్తనాలు ఇక్కడే చిదిమేస్తే మళ్ళీ కూడా మొలుస్తాయి అన్నమాట. అట్లాంటి కాయలు నీళ్లు పెడుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడైనా అలా. ఇది చూడండి, అసలు భలే ఉందండి ఈ చెట్టు అయితే. ఏం చెట్టు కానీ ఇది ఏం చెట్టు కాదండి, సోంపు. అసలు ఇవైతే భలే స్మెల్ వస్తాయండి. అసలు ఇలా నలపంగానే అసలు ఎంత మంచి వాసన వస్తాయో అనమాట, భలే ఉంటుంది. పచ్చివే తినేసేయచ్చు సోంపునైతే, ఇలాగే ఎండుదైనా తీసుకోవచ్చు అనమాట. అయిపోయినాయండి ఈ టమోటా చెట్టు, ఇంకొక ట్రిప్ వస్తాయి. కాయలు కింద పడకుండా చిన్న పందిరి పెట్టేశాను అనమాట. చిక్కుడు చెట్టు అయితే ఇప్పుడే కాస్తుంది, కొన్ని దొరికాయి. ఇటంతా ఆ సోంపు చెట్లు ఉన్నాయి చూడండి. నేనైతే ఇవి ముల్లంగి చెట్టు అని వేసానండి. విత్తనాలు ఆన్లైన్లో ఆర్డర్ పెడితే కొంచెం మారొచ్చాయి, అవి కాస్త సోంపు చెట్టు అయిపోయింది. సో చిక్కుడు చెట్టు అదిగోండి, ఇప్పుడే బాగా అల్లుకుపోయిందనమాట. జామ చెట్టు అదిగోండి, బొప్పాయి చెట్టు.